అమ్మమ్మ ప్రతిసారి రాజా నన్ను ఎప్పుడు షిప్పుకి తీసుకుపోతావు, ఎప్పుడు చూపిస్తావు అని అడుగుతూ ఉంటుంది. కానీ అది పాసిబుల్ అవ్వలేదు. బట్ కనీసం నాకు నచ్చిన ప్రతీది నేను క్యాప్చర్ చేసి ఇంట్లో టీవీలో పెట్టి మరీ చూపించేది అమ్మమ్మకి. ఇప్పుడు నేను చూపించే వీడియో చాలా స్పెషల్ వీడియో. అమ్మమ్మని నేను జనగంలో కలవడానికి వెళ్ళినప్పుడు అక్కడ తీసిన వీడియో అనమాట. అమ్మమ్మ మంచిగా హెల్తీ అయిన తర్వాత ఆ వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నా, బట్ అన్నీ మనం అనుకున్నట్టు జరగవు కదా. ప్రతి ఒక్కరి జీవితంలో చితికి చేరేలోగా చేతిలో బతుకు గెలుపు పత్రం ఉండాలి. అలాంటి గెలుపు పత్రాన్ని పొందిన మా అమ్మమ్మకి ఈ వీడియో అంకితం. అమ్మమ్మ పైనుంచి వీడియో చూస్తున్నావు కదా, అమ్మమ్మ బలగం చూద్దామా? హైదరాబాద్ ఎప్పుడు వెళ్దాం?
ఎప్పుడు అంటారు?
ఎప్పుడంటే అప్పుడు వస్తా. మరి నువ్వు కొంచెం మంచిగా తిని అది పట్టుకుని నేను నడిచేటట్టు అవుతావా?
మామ మాషకమైనాక తీసుకుపోయి పెట్టి పొద్దున ఓ గంట సేపు, సాయంత్రం ఓ గంట సేపు ఫిజియోథెరపీని పెడితే బరాబర్ అవుతుంది.
బాగా
ఏది
అక్కడ కంపల్సరీ వస్తారు.
ఏది
బాగా.
బాల్కనీలు ఎందుకే వద్దు, కూర్చుందువు కానీ నడవాలే కదా, కొంచెం వాకర్ పట్టుకొని నడిస్తే అక్కడ దాకా తీసుకుపోతాం బాల్కానికి.
బాల్కనీలో ఉంది లే.
రూములో ఇప్పుడు చలికాలం కదా.
ఇంగో నిన్ను ఊరికి అటు ఇటు తిప్పితే మంచిది కాదు కదా.
ఎత్తుకురా, ఇప్పుడు నలుగురు అంటే కింద పడ్డావు అనుకో, మళ్ళా లేనిపోని ఇబ్బంది, గట్లానే ఆగుతాను.
అది పెళ్లి ఫోటో ఇది.
ఈ ఫోటోలు అన్నీ రాజు పెళ్ళి అప్పటిది అది.
ఇదా? ఉన్నాడా రాజుబాబు ఇందులో?
ఉన్నాడు,
అవపడతలేడు. ఓకే ఓకే.
అందరు వచ్చేలా బాబు.
ఇక్కడ ఉన్నది ఎవరు? మీ బాప. సరే, ఇక్కడ ఉన్నది ఎవరమ్మా? వీళ్ళు ఎవరో కొత్తగా అవపడతారు
నువ్వు నేను
నిజంగానా?
అటేం పడవు కదా.
ఇట్లా.
ఓకే.
హలో ఫ్రెండ్స్, మన పిల్లలు డైలీ చాక్లెట్స్, బిస్కెట్స్ అండ్ మనం ఏది తిన్నా అది వాళ్ళు కావాలి అని అంటారు. సో that వాళ్ళు అది తిన్నాక పళ్ళలో జెమ్స్ అలాగే ఉండిపోతాయి కదా. సో అలాంటప్పుడు మనం ఒక బెస్ట్ టూత్పేస్ట్ని చూస్ చేసుకోవాలి వాళ్ళ కోసం. సో అందుకని నేను ఒకటి చూస్ చేసుకున్నాను, వాళ్ళది బేబీ డెంట్ టూత్పేస్ట్ అనమాట.
ఇప్పుడు మీకు
దీంట్లో వచ్చేసి 2 ఫ్లేవర్స్ ఉన్నాయి మనకి, స్ట్రాబెర్రీ అండ్ బబుల్ ఫ్రూట్. నేను బబుల్ ఫ్రూట్ చూస్ చేసుకున్నాను మా పాప కోసం. అండ్ వాళ్ళు రెగ్యులర్గా అలా తినడం వల్ల టీత్ కూడా ఎలోయిష్ అయిపోతూ ఉంటాయి కదా. సో నేను ఇది యూస్ చేయడం వల్ల టీత్ ఎలోయిష్ తగ్గింది అండ్ షైనీ కూడా వచ్చిందనమాట. అండ్ ఇది pH బ్యాలెన్స్గా ఉండడం వల్ల వాళ్ళు స్వాలో చేసేసిండ్రు అన్న బాధ కూడా ఉండదు, ఏదన్నా అవుతుంది అని ఏం ప్రాబ్లం లేదు. ఇది 100% న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చేసిండ్రు అండ్ కెమికల్ ఫ్రీ. అండ్ ఇది already tested and approved for kids అనమాట. అండ్ మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, it's definitely safe for kids. నేను మా పాపకి యూస్ చేస్తాను.
చేస్తున్నాను.
అలోవెరా ఫామ్లా ఉండడం వల్ల బేబీకి సూతింగ్ ఎఫెక్ట్ ఉంటుంది అనమాట గమ్స్ అండ్ టీత్కి. అండ్ ఇది రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల పిల్లలకి టీత్కి ఉన్న ఎలోయిష్నెస్, ఆ ప్లేక్ అండ్ బ్యాక్టీరియల్ ఫార్మేషన్ కూడా చాలా తగ్గుతుంది. అండ్ మా పాపకైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది.
ఇది
ఫ్లోరైడ్ అండ్ SLS జెంట్లీ శానిటైజ్ చేస్తుంది అనమాట మన పిల్లల టీత్ అండ్ గమ్స్ని, సో that వాళ్ళకి ఎలాంటి ఇష్యూస్ ఉండవు.
ఇది gently
Sanitizers toddlers gums and teeth and keeps it clean. And ఇది 100% వీగన్. సో ఇది రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల మనకి cavities and no additional side effects అనమాట.
ఇది మా
ఇది మా పాప ఓవరాల్ ఓరల్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. So that it keeps their teeth clean. మాకు ఎంతో యూజ్ అయిన ఈ లవ్ ల్యాప్ టూత్పేస్ట్ నేను కింద ట్యాగ్ చేస్తున్నాను డిస్క్రిప్షన్లో, అన్ని డీటెయిల్స్ ఇస్తాను. అండ్ ఇది వచ్చేసి మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్ అండ్ luvlap.comలో కూడా అవైలబుల్ ఉంది. మీరు అక్కడ నుంచి బై చేయొచ్చు.
ముచ్చట్లు పెడుతున్నావు మరి అందరితోటి?
మంచిగా మాట్లాడుతుంది ఒక్కోసారి. ఈ మధ్య బాగా ఇయ్యాలనే
ఈరోజే కాళ్ళే సరిగ్గా అంత మంచినే ఉంది కానీ ఇక
కొంచెం టైం పడుతుంది, చెయ్యాలి ఫిజియోథెరపీ చేస్తే.
కొంచెం
నిన్న మొన్న మంచిగా ఇంకా స్పష్టంగా వస్తుంది. ఇవాళ కొంచెం పడుకొని
ఇక్కడ కూర్చొని ఏమన్నా అష్టచమ్మ ఆడుతున్నారా మీరు అప్పుడప్పుడు? లేదంటే కాదు, అమ్మమ్మ కాదు కానీ మీరు ఏం ఆడుకోవట్లేదా మరి?
ఏడ కూర్చోతుందా మేమా
ఎట్లా టైం పాస్ అవుతుంది?
ఒట్టిగా ముచ్చట పెడతాను, ఏదైనా మాట్లాడితే నవ్వుతుంది అని చెప్తుంది.
అంటే నేను వచ్చినందుకు నవ్వు రావట్లేదా? మన ఇద్దరం అష్టచమ్మ ఆడుకునేది గుర్తుందా నీకు?
గాజులేవి ఇప్పుడు అమ్మమ్మ దగ్గర అప్పుడు గాజులు గెలిచినావు కదా.
ఓకే, అక్కడ కూర్చొని ఆడుకున్నది మంచిగా అందరితో రోజు అష్టాచమ్మ పచ్చీసు పచ్చీసు ఆడేది కానీ ఎవరెవరు ఆడేది
రాజు నువ్వు ఆడేది కదా, నువ్వు నేనే ఆడేది. వచ్చిన వాళ్ళందరికీ తిన్నావా తిన్నావా అని అడుగుతున్నావు, నువ్వు ముందు తింటున్నావా? నువ్వు తిన్న తర్వాత వేరే వాళ్ళని అడుగు. నువ్వు ముందు తిను, అందరు తినేటోళ్ళు.
ఏ ఇంటికి వస్తే మందు లేదు, మర్యాద లేదు, నాకు మందే పెట్టలే ఈసారి.
నాన్నగంట మందు పోయలేదు మరి పోద్దామా? అల్లులకి మందు మర్యాద చేద్దామా?
చేద్దాం.
నేనే కోపం చేసిన, ఏం మందు మర్యాద ఏం అవసరం లేదు.
ఎప్పుడు వద్దని ఇప్పుడు మళ్ళా పెట్టింది
పైసలు పెట్టినావా శ్రేయాను శాన్వికి?
పెట్టి పెట్టి వద్దు వద్దు అన్నా పెట్టి.
అక్క అక్క పెట్టింది. ఎంతమంది మందా తేకపోయినా మేము మంద అంటాను నేను.
మందెందుకులే ఇప్పుడు? ఫోన్లో మాట్లాడుతున్నావా వేరే వాళ్ళతోటి? నీకు నచ్చిన వాళ్ళందరితో మాట్లాడుతున్నావా? మాట్లాడాలనుకున్నప్పుడు
బాగా నచ్చిన వాళ్ళు ఎవరు అడుగు.
మాట్లాడిస్తానా?
అందరు నచ్చిన వాళ్ళే. ఇప్పుడు ఒకరు నచ్చిన ఒకరు నచ్చలేదంటే చూసుకోవడానికి
ఎవరైనా వస్తే మాట్లాడుతుంది.
ఎవరైనా వస్తే మాట్లాడుతున్నావు కదా, వచ్చి ముచ్చట పెడతారు. ఈడుంటే ఎవరో ఒకరు వస్తారు, ఇక్కడ టైం పాస్ అవుతుంది. ఆడెళ్తే మొత్తం రూమ్లోనే ఉండాల్సి వస్తుంది.
రూములనే ఉండాల్సి వస్తుంది.
అదొక తలనొప్పి హైదరాబాద్ సిటీ కల్చర్.
కొంచెం కదులుతానో మంచిగా బాల్కానికి అటు ఇటు తిప్పొచ్చు.
ఎవరు?
ఒక్క 2 నెలలు అయినాక చేస్తా.
ఆయన నువ్వు కొంచెం అదృష్టవంతురాలు తెలుసా, ఒక్కొక్కరు పట్టించుకుంటు నువ్వు పట్టించుకోరు. నువ్వు అంటే ఊరికే కొడుకులే పట్టించుకుంటాను, ఇప్పుడు కూతురు కూడా పట్టించుకుంటున్నారు కదా, కూతురు కూడా సమానమే.
వీళ్ళిద్దరిని మర్చిపోయినావా? చిన్నప్పుడు నీ దగ్గరకు వచ్చిండ్రు కదా, నువ్వు కూడా వచ్చినావు కదా గోలేటికి వచ్చినప్పుడు వీళ్ళిద్దరు ఉండేది కదా. ఈయన శ్రీకాంత్, ఈయన పక్కన ఉన్నది ఎవరు?
రాజు రాజు శ్రీకాంత్ ఇద్దరు నిన్న చెప్తే కదా.
అప్పుడప్పుడు మరిపోస్తుంది అనమాట. సో మీకు బోర్ కొట్టకుండా మేము చిన్నప్పుడు అమ్మమ్మ ఇంటికి వచ్చినప్పుడు ఎట్లా ఉండేది, ఇంగో ఇది టెర్రస్ మీద అనమాట. ఇది స్టోర్ రూమ్ టైప్ ఇప్పుడు ఉంది, కానీ ఒకప్పుడు ఇది అంత పెద్దగా ఉండేది. ఇప్పుడు అంత చిన్న చేసి ఒక చిన్న రూమ్ లాగా చేసిండు టెర్రస్ మీద. ఇక్కడ మాకు లోపలికి వెళ్ళగానే ఒక టేప్ రికార్డర్ అవన్నీ బాగా గుర్తొస్తున్నాయి. మా మామలు ఇద్దరు ఉండేది, మామలు ఇద్దరు ఇప్పుడు లేరు, వాళ్ళిద్దరు కూడా చనిపోయారు. సో మాకు చిన్న పిన్ని ఉండేదన్నమాట. సో ఇప్పుడు మొత్తం అమ్మమ్మ కారు కూడా అయితే ముగ్గురే మిగిలిన్నారు. మిగిలిన ముగ్గురు పెళ్ళిళ్ళు కాకుండానే జరిగిపోయారు. సో వాళ్ళందరితో ఇక్కడ టెర్రస్ మీదకి వచ్చినప్పుడు వాళ్ళు ఎంత ప్రేమ చేసేదంటే, మేము ఎప్పుడో ఒకసారి వచ్చేదన్నమాట అమ్మమ్మ ఇంటికి. వచ్చినప్పుడు మాత్రం ట్రీట్మెంట్ అదిరిపోయేది. అంత బాగాలేదు అమ్మమ్మతోటి వీడియో అవసరమా అని అనుకోవచ్చు. నా వీడియో యొక్క మెయిన్ పర్పస్ రియాలిటీ లైఫ్ అంటే ఏంటో తెలియాలి అన్నదానికి చూపిద్దామన్నట్టు వీడియో తీశాను. ప్లస్ నాకు ఒక పర్సనల్ జ్ఞాపకంగా ఉంటుంది. ఫ్యూచర్లో ఏం జరుగుతుందో తెలీదు. రేపు మా చిట్టి తల్లి మానుషికి మా అమ్మమ్మ లాస్ట్ స్టేజ్లో ఇలా ఉంది, ఇలా ముచ్చట పెట్టాను, ఇలా ఆడుకునే వాళ్ళము, తనకి చెప్పుకోవడానికి ఒక జ్ఞాపకంగా అయినా ఉంటుంది అని తీశాను. చాలామంది ముసలి వాళ్ళని ఎక్కువ ఈ వరంగల్ సైడ్ నేను అబ్జర్వ్ చేశాను. ఎందుకు అబద్ధాలు చెప్పడం కానీ, నిజంగా వరంగల్ సైడ్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే అమ్మాయిల కన్నా అబ్బాయిలు అంటే ఎక్కువ ఇంట్రెస్ట్. అంటే ఎవరికైనా కానీ ముసలోళ్ళైనా యంగర్ జనరేషన్ అయినా, అయ్యో ఇంట్లో ఆడపిల్ల పుట్టిందా అబ్బా అని ఫీల్ అయ్యేటోళ్ళు చాలామంది ఉంటారు. అట్లనే ఈ వరంగల్ సైడు, జనగాం సైడు చాలామందిని చూశాను. కానీ ఇప్పుడు నేను రియలైజ్ అయింది ఏంటంటే, ఆడపిల్లలే ఇప్పుడు ముగ్గురు అమ్మమ్మకి ఉంది, ఆ ముగ్గురు ఆడపిల్లలే చూసుకుంటున్నారు కదా. సో ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడున్న జనరేషన్లో ఆడపిల్లలే ఇంకా మంచిగా చూసుకుంటున్నారు. ఎంత స్లాబ్ ఇల్లు కన్నా ఇట్లా పెంకుటిల్లు చాలా మంచిగా ఉంటుంది, చలికాలంలో చల్లగా ఉంటుంది. ఇంటికి ఎదురుగా ఈ వేప చెట్టు ఎంత చల్లని నీడనిస్తుంది. అసలు ఈ టెర్రస్ మీద పడుకున్నప్పుడు పొద్దున పొద్దున్నే కాకుల గోలతోటి ఆటోమేటిక్గా నిద్రలేస్తాం మేము. జామ చెట్టు.
వస్తారా?
ఏడు ఊకొని చెప్పు.
సరే, అక్కడ కూర్చుంటా.
నేనా మళ్ళీ వస్తా.
వద్దా? ఇక మా ఇంటికి రావద్దా ఏంది?
నేను చెప్పేది విను ఒక్క నిమిషము, ఏడవ కాగు అమ్మా. పద్మ ఉంటుంది కదా.
నేను ఫోన్ మాట్లాడుతుంది అప్పుడప్పుడు, సరేనా? గోళీలు వేసుకో, ఈమెతో చూపెట్టుకో. నేను అందుకే రాత్రి కూడా చెప్పిన కదా.
ఇక విడిచి వెళ్ళిపోతున్నామా అంటే ఇక అమ్మమ్మ చిన్న పిల్లలాగా ఏడుస్తుంది, మాకే బాధ అనిపించింది. ఇక్కడ మీరు ఫోటోలో మా చిన్న మామ శ్రీధర్ మామయ్య, మా పెద్ద మామ శ్రీను మామయ్య, వెనకాల మా ఉమ పిన్ని. బట్టలు పిండడానికి ఇట్లా మీద ఎలివేట్ చేసి పెట్టిండ్రు చెట్లు. ఒకప్పుడు ఇక్కడ అన్ని చెట్లే ఉండేటిది, ఇప్పుడు ఎక్స్ట్రా బాత్రూమ్ కట్టిండ్రు. ఇంటి మొత్తానికి ఈ అరుగు నా ఫేవరెట్, ఎందుకంటే ఇక్కడ కూర్చొని ముచ్చట్లు చెప్పుకోవచ్చు మంచిగా. మంచిగా ఉందా బత్తాయి రసం? నువ్వు తాగు, నేను ఎట్లా తాగుతా, రాజు రాజు తాగుతాలే. నీకు మొత్తం తెల్ల ఎంట్రుకలు కూడా రాలేదు, నల్లనే ఉన్నాయి ఎంట్రుకలు.
మాకు వచ్చినాయి
మా అమ్మకే వచ్చినాయి ఇంకా.
చాలా.
తాతమ్మ చేతులు లేపు, తాతమ్మని చేయి లేపమను. మానుషి
చెయ్యండి లేపు, ఈ చెయ్యి.
చేయి లేపు, చేయండి లేపు. హాయ్ చెప్పు, హై ఫై ఇవ్వు.
Hi bye. ఆ టీవీ దిక్కు.
మానుషమ్మ, ఓయ్ మానుషి
ఇగో చెయ్యి లేపుతున్నా, లేపమన్నా చెయ్యి లేపు అను, చెయ్యి లేపు, హాయ్ అని చెప్పు, హాయ్ లే లేపు లేపు.
హాయ్ చెప్పు, చేయి లేపు, లేపు.
అదే
టీవీ బంద్ చేస్తే కొడతారా అట్లా?
చూడు కోపం.
ఊరికే కొడుతుంది, గిచ్చుతుంది, కొరుకుతుంది.
ఈ మధ్య అల్లరి పనులు ఎక్కువైనాయి మానుషమ్మకి. ఏం పేరు? చిన్నవాట.
చిన్న కోడలంటే ఎట్లా అన్న? అద్వితి, అద్వితి, అద్వితి,
ఏం పేరే? అద్వితి. అద్వితి అద్వితి అద్వితి
ఏదో దితి, అదితి.
అద్వితి. చిన్న కోడలు, చిన్న రాజు భార్య అంటది లేకపోతే
పేరు గుర్తు లేకపోతే రాజుభార్య అని అయిపోతుంది.
తెలుసు కదా, రాజు భార్య అను. వస్తుందేమో అటు పోయి డాక్టర్ దగ్గర
ఇంకో బిడ్డకు బాగాలేదని తల్లి పుట్టింటికి వెళ్ళింది, అమ్మకు బాగాలేదని మా అమ్మ పుట్టింటికి వచ్చింది.
ఇద్దరు. మమ్మీ
ఎవరు పుట్టింటికి వాళ్ళు వెళ్ళిండ్లు.
ఇక మొగళ్ళకు ఉన్నది ఇప్పుడు మా కొడుకు ఆయనకి ఇక.
మంచి చెప్పు, బాయ్ చెప్పు తాతమ్మ, బాయ్. మాట్లాడు అప్పుడప్పుడు ఫోన్ చేసి బాయ్.